హాయ్ గైస్, ఈ వీడియో కంప్లీట్ గా చూడండి. మీకు ఎవరైనా నేను జ్యోతిని, జ్యోతి నంద్యాల అనే అమ్మాయిని మాట్లాడుతున్నాను అని చెప్పేసి ఏవైనా మెసేజెస్ కానీ, కాల్స్ కానీ, మనీ అడగటం కానీ ఇలాంటివి గిన మెసేజెస్ కింద వస్తే మీరు రెస్పాండ్ అవ్వకండి. నాకున్నది ఓన్లీ ఇన్స్టాగ్రామ్ బి గాని నాగజ్యోతి, అదొకటే నా ఐడి. అందులో సిక్స్టీ కే ఫాలోవర్స్ ఉన్నారు. ఆకుంటే నాది. ఇంకా నేను ఎవరికి పర్సనల్ గా నా వాట్సాప్ నెంబర్ ఇవ్వలేదు. నేను ఎవరికి కూడా మెసేజ్ చేయను. అండ్ అలాగే నా నెంబర్ ఇప్పటి వరకు ఎవరికి కూడా ఇవ్వలేదు. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరైనా బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, ఆన్లైన్ బిజినెస్, శారీ బిజినెస్ అని చెప్పేసి, ఇలాంటి వాళ్ళకి ఎవరో ఫేక్ పర్సన్ నేను నంద్యాల జ్యోతిని మీ ఛానల్ మానిటేషన్ చేసిస్తా అని చెప్పేసి ఇలా ఫేక్ మెసేజ్ ఫేక్ మెసేజెస్ అయితే పెట్టడం జరుగుతుంది. అది నేను కాదు. సో చాలా మంది నేను అనుకో నేను అనుకోని అక్క అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు, బట్ నేనైతే కాదండి. కాబట్టి సో మీరు కేర్ఫుల్ గా ఉండండి. నేను ఎవరితో కూడా కాల్ మాట్లాడను అండ్ అలాగే వాట్సాప్ నెంబరు ఇవ్వలేదు, ఇవ్వను కూడా. ఎవరి ఛానల్ మానిటేషన్ చేస్తానని కూడా ఎవరికి చెప్పలేదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియో కిందనే కమెంట్ చేయండి, నేను అక్కడే క్లియర్ చేస్తున్నాను. ఇలా జ్యోతి మాట్లాడుతున్నా, జ్యోతి నంద్యాలని, యాంకర్ జ్యోతి ఇలా అని చెప్పేసి జ్యోతి అనే పేరు మీద ఏదన్నా కానీ మీకు మెసేజెస్ వస్తే మీరు రెస్పాండ్ అవ్వకండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, నేనా కాదా, నేనా కాదా అని చెప్పేసి. మీకు అంత డౌట్ ఉంటే నాకు ఏదైనా వాయిస్ కాల్ కానీ వీడియో కాల్ కానీ చేసి నేనని కన్ఫర్మ్ చేసుకున్నాక మీరు నాతో మాట్లాడండి. అది కూడా నేను ఇన్స్టాలో మాత్రమే రెస్పాండ్ అవుతాను. ఎవ్వరికి కూడా నా వాట్సాప్ నెంబర్ ఇంతవరకు ఇవ్వలేదు, ఇవ్వను కూడా. సో ప్లీజ్ నా నేమ్తో ఏవైనా ఫేక్ మెసేజెస్ వస్తే ప్లీజ్ రెస్పాండ్ అవ్వకండి. సో మీరు ఏదైనా మోసపోతే దానికి నేను బాధ్యురాల్ని కాదు. ఇప్పుడు ఒక సిస్టర్ కి ఇలా జరిగింది, ఇంకొకరు కూడా మోసపోకూడదు అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. Because నా వల్ల ఒకరు సఫర్ అవుతున్నారంటే అది నాకు కూడా బాధనే, చాలా బాధగా ఉందన్నమాట. ఎవరో ఆ ఫేక్ పర్సన్ నేను కూడా పట్టుకుంటాను, కంప్లైంట్ ఇస్తాను, దాని మీద ఒక యాక్షన్ అయితే తీసుకుంటాను. కాబట్టి వీడియో కూడా చేసి చెప్తున్నాను ముందస్తుగా, మీరు కూడా ఎవరు మోసపోకూడదు అని చెప్పేసి. నేను ఎవరితో వాట్సాప్ లో మాట్లాడంటే మాట్లాడను, నా నెంబర్ ఇవ్వను. నాకున్నది బీగాని నాగజ్యోతి ఇన్స్టా ఐడి, అది అందులో సిక్స్టీ కే ఫాలోవర్స్ ఉన్నారు. అందులో మాత్రమే నేను ఎవరైనా హాయ్ అక్క అని వాళ్ళు మెసేజ్ చేస్తే మాట్లాడుతున్నాను అంతే. ఎవరికి నా నెంబర్ ఇంతవరకు ఇవ్వలేదు. మీ ఛానల్ మానిటేషన్ చేసిస్తాను, నాకు అమౌంట్ ఇవ్వండి, ఇలా ఎవరిని నేను ఎప్పుడు అడగను అడగను అడగలేదు కూడా. బట్ ఇక్కడ ఫేక్ పర్సన్ ఇలా ఏవేవో కొంతమందికి మెసేజెస్ చేస్తున్నారు. ఎక్కువగా బిజినెస్ ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళకి అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే, బిజినెస్ వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తారు కదా, ఏదైనా సేల్ జరుగుతుందేమో అని చెప్పేసి, ఆ వాట్సాప్ నెంబర్ తీసుకొని నేను జ్యోతిని అని చెప్పేసి మాట్లాడుతున్నారనమాట. ఇలా జరుగుతుంది. కాబట్టి జ్యోతి అనే పేరుతో మీకు ఏదన్నా కానీ మెసేజ్ కాల్ వచ్చినా మీరు ఇన్స్టాలో కూడా గైస్ ఫేక్ ఐడీస్ క్రియేట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇన్స్టాలో కానీ లేకుంటే వాట్సాప్లో కానీ నా పేరు మీద ఏదైనా కాల్ కానీ మెసేజెస్ వస్తే ప్లీజ్ దయచేసి మీరు రెస్పాండ్ అవ్వకండి, రిప్లై ఇవ్వకండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా నా వీడియో కిందనే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. ఇన్స్టాలో చెక్ చేసుకోండి అక్క నేనే నేనా కాదా అని చెప్పేసి. సిక్స్టీ కే ఉన్న అకౌంట్ మాత్రమే నాదండి, అది ఒక్క అకౌంటే నాకు ఉంది, వేరే అకౌంట్స్ కూడా లేవు. సో క్లియర్గా అర్థమైంది కదా, నా పేరు మీద వేరే నెంబర్స్ నుంచి ఐడీస్ నుంచి మీకు కాల్స్ మెసేజ్ వచ్చి ఇలా అమౌంట్ సెండ్ చేయండి నేను జ్యోతిని అని చెప్తే దయచేసి ప్లీజ్ నమ్మకండి. ఇలాంటిది ఇంకోటి ఇంకొకరికి జరగకుండా ఉండాలి అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి ఎవరు రెస్పాండ్ అవ్వకండి. Okay, thanks for watching, bye guys.